తులా రాశి వారికి సెప్టెంబర్ 9న జరిగేది ఇదే. సీక్రెట్స్ అన్నీ బయటపడబోతున్నాయి. అవేంటో వింటే మీరే ఆశ్చర్యపోతారు. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులా రాశి వారికి ఆదాయం కంటే ఖర్చులు భారీగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఊహించని ఖర్చులు ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు ఏ విధంగా ప్రణాళికలు వేసుకున్నా కూడా ఆ సమయానికి ఆకస్మికంగా ఆసుపత్రి రూపంలో కానీ ఏదో ఒక ఇంట్లో వస్తువు చెడిపోవడం, లేకపోతే అత్యవసరం ఏర్పడి ఈ విధంగా డబ్బు అనేది బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ మాసంలో కొంచెం ఆర్థిక స్థిరత్వం కాపాడుకోవడానికి మీరు ఎక్కువగా కష్టపడవలసి ఉండవచ్చు. అందుకే ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కష్టాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో అవమానాలు, చేదరింపులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కొంతమంది మీరు వారి కోసం చేసినటువంటి ఏదైతే కష్టం కానీ శ్రమ ఉందో దాని అంతటినీ కూడా మర్చిపోయి, వారు ఉన్నటువంటి స్థితి గురించి కూడా మర్చిపోయి మీ గురించి తప్పుగా మాట్లాడడం, లేదా మీరు చేసిన సహాయాన్ని అంతా మర్చిపోయి మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కుటుంబ సభ్యులను ఎవరిని కూడా ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. కొంతమంది వ్యక్తులు మాత్రం వారి తప్పు తెలుసుకొని మీకు దగ్గరయ్యే అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామి పట్ల మాత్రం అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ జీవిత భాగస్వామి మీకు తోడుండటం వల్ల చాలా వరకు కూడా వాటన్నిటిని ఎంతో చక్కగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్తారు. ఇద్దరు కూడా కుటుంబంలో సంతానం కొరకు కానీ లేకపోతే కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళడానికి బాగా కష్టపడతారని చెప్పుకోవచ్చు. తులారాశి విద్యార్థులు ఈ కాలంలో విద్య విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు ఉన్నత విద్య లేదా కోర్సులు అభ్యసించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఏదైనా విద్యాపరమైన సవాళ్లు అధిగమించేందుకు ఒక గురువు లేదా ఉపాధ్యాయుల నుండి మీరు మద్దతు తీసుకుని మార్గదర్శకం పొందుతూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో విద్య పరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పట్టుదలతో వాటిని అధిగమించి విద్యా లక్ష్యాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు విద్య పట్ల ఎంతైతే ఆసక్తి ఉంటుందో కళల్లో కూడా అంతే ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. కేవలం తాము మాత్రమే తెలుసుకోవాలని కాకుండా తన చుట్టూ ఉన్న విద్యార్థులకు కూడా సహాయపడుతూ ఉంటారు. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో మాత్రం మీకు సానుకూల మార్పులు కనిపిస్తున్నాయి. ఈ సమయం నుండి కూడా మీకు కెరియర్లో అభివృద్ధి అయితే కనిపించబోతుంది. మీరు పనిచేసే రంగంలో మంచి పురోగతి సాధించే అవకాశం ఉంది. మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలను కూడా పెంచుకుంటారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు తమ కష్టానికి తగ్గట్టుగా ప్రమోషన్లు లేదా గుర్తింపులు పొందవచ్చు. తులారాశివారు తమ కెరియర్లో లక్ష్యాలపై ఫోకస్ పెట్టేందుకు, వాటిని నిజం చేసుకునేందుకు ఈ సమయం మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా గమనించుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం సమస్యలు రాకుండా ఉండేటందుకు సరైన ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, ఒత్తిడిని తగ్గించుకోవడం, ఆందోళనకరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్కువగా ఆలోచించకపోవడం మంచిది. ఒక విధంగా చెప్పాలంటే మీ ఆరోగ్యం ఈ సమయంలో మీ చేతిలోనే ఉంది. సరైన జాగ్రత్తలు తీసుకుంటూ దేని గురించి ఆలోచించకుండా ఉంటే శారీరకంగా మానసికంగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వివాహ జీవితంలో మాత్రం చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురైన వాటన్నిటినీ పట్టించుకోరు. ఇప్పటికే వివాహం జరిగితే వారి జీవితంలో గొడవలు, అపార్థాలు తలెత్తినా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో చేసేటువంటి వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కొంచెం సవాళ్ళుగా ముందుకు సాగినప్పటికీ కూడా మీకు అనుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన స్త్రీలకు కోపం ఎంతైతే ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. కానీ వీరు ఆవేశంగా మాట్లాడేటువంటి మాటల వల్ల వీరు అవతల వారిని ఎంత ఇష్టపడినప్పటికీ కూడా అవతల వారు దాన్ని అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఒకరి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ తమ జీవితంలో అధిక సమయాన్ని వారి గురించే కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయం చూసుకున్నట్లయితే స్థిరాస్తుల పెరుగుదలకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. నూతనంగా స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తమ తర్వాత తరాల వారికి ఏదైనా అందించాలనే ఉద్దేశంతో స్థిరాస్తులు కొనుగోలు చేస్తూ ఉంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం అభివృద్ధి అనేది తక్కువగానే కనిపిస్తుంది. కళాకారులకు ఎంత ఆదాయం వచ్చినా కూడా దాన్ని సరైన మార్గంలో ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. ఎక్కువగా స్నేహితుల గురించి కానీ లేకపోతే బెట్టింగ్లు, జూదాలు, అనవసరమైన ఖర్చులపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. వాటిని తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. రాజకీయ పరంగా మాత్రం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ విషయాల్లో తీసుకునేటువంటి నిర్ణయాలు మాత్రం నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. తులారాశికి సంబంధించి నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించిన పురుషులు ఎంతో ధైర్యంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా అస్సలు కృంగిపోయే మనస్తత్వం అయితే ఉండదు. ఏదో ఒక విధంగా పరిష్కరిందామనే ఆలోచనతోనే ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎవరి దగ్గర కూడా అప్పు చేయడం అయితే అస్సలు నచ్చదు. తప్పని పరిస్థితుల్లో తప్ప అప్పును చేయడానికి మాత్రం వీరు అస్సలు ఇష్టపడరని చెప్పుకోవచ్చు. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా బతకాలనే కోరిక ఉంటుంది. ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా వరకు కూడా శుభవార్తలు ఎక్కువగా వింటారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో విందు వినోదాల్లో కూడా ఎక్కువగా పాల్గొంటారు. ఎంతో కాలంగా కుటుంబంలో తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతారు. మీరు చేసేటువంటి కొన్ని సహాయాలు ఏవైతే ఉన్నాయో అవి అర్థం లేకుండా పోతాయని చెప్పుకోవచ్చు. వాటిని అవతల వారు సరిగ్గా గుర్తించక మిమ్మల్ని ఇబ్బంది పెట్టి లేదా బాధపడే విధంగా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారు ఈ మాసంలో ఎవరికీ కూడా మీ చేత్తో రుణ సహాయం చేయకండి. మీరు ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వచ్చే అవకాశం తక్కువగా ఉంది. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా ఎంతో ఏపించి ఎన్నో మాటలు పడి ఆ రుణాల కారణంగా బంధుత్వాలు తెగిపోయే అవకాశం ఉంది.
తులారాశికి సంబంధించి రాహు 6వ స్థానంలోను కేతువు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే కేతు అనుకూల సంచారం ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యపరంగాను కుటుంబ పరంగాను మాత్రం కొంచెం మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో యువతీ యువకులు వాహనాల మీద వెళ్ళేటప్పుడు మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ మాసంలో 7, 10, 20, 21, 22 తేదీలు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. 2, 23, 18 తేదీలు మాత్రం అస్సలు అనుకూలంగా లేవు. ఈ తేదీల్లో బయటకు వెళ్ళడం కానీ, ముఖ్యమైన పనులు ప్రారంభించడం కానీ, లేదా ముఖ్యమైన ఒప్పందాలు ఏర్పాటు చేసుకోవడం కానీ అస్సలు చేయకండి. తులారాశివారి రహస్యాలన్నీ కూడా మీకు తెలిసిన ఒక వ్యక్తే బయటపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తిని మీరు ఎంతగానో నమ్ముంటారు. ఈ వ్యక్తి ఈ విధంగా చేయడాన్ని మీరు కూడా ఊహించి ఉండరు. అలాంటి వ్యక్తులు కనుక మీ జీవితంలో ముందే గమనించినట్లయితే వారిని దూరం పెట్టుకున్నట్లయితే ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఎవరికి కూడా ముందు ఏ విషయాన్ని అయితే చెప్పవద్దు. ఆ పని పూర్తయిన తర్వాత బయటకు వెల్లడించడం మంచిది. ఈ రాశివారు మృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. ఆర్థిక సమస్యలు అధిగమించేందుకు లక్ష్మీ పూజ చెయ్యాలి. కనకధార స్తుతి చేయడం కూడా మీకు చాలా వరకు కూడా ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.